Hi friends, welcome to Sujatha tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు టాపిక్ వచ్చి ఫ్రాక్ అనమాట. పంజాబ్ డ్రెస్ ఫ్రాక్కి పై బాడీ పార్ట్ బాడీ పార్ట్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది ఇక్కడ వీడియోలో స్టిచ్చింగ్ అనమాట. ఈ స్టిచ్చింగ్ని ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ని నెక్కి ఈ విధంగా రెడీ చేసుకుని ఇలా పెన్నుతో మనం ఇలా మార్కింగ్ పెట్టుకోండి. పాదమంచి ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత డోరీస్ థ్రెడ్కి ఇలాగే మనం మిడిల్లోనే పెట్టేసుకుని ఇలాగా కదలకుండా పిన్నుల సహాయంలో ఇలా పెట్టుకుని ఇలాగా మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని కలిపి ఇలా కంబైన్ చేసుకుని ఇలా కుట్టు పెట్టుకోవాలి. ఇలా పిన్నుల్ని కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకుందాం.
డోరీ థ్రెడ్ లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి కార్నర్లో ఉంటుంది.
ఇలా స్టిచ్ చేసుకుని తర్వాత ఇక్కడ సూదిని కిందకి దించి పాదాన్ని పైకి లేపి తర్వాత ఇలాగ మనకి ఏదైతే కార్నర్ ఉందో అదే విధంగా ఇలా చూసుకుని కొంచెం ఇక్కడ రబ్ చేసుకోండి. ఎందుకంటే డోరీ థ్రెడ్ ఉంది కదా, ఆ డోరీ థ్రెడ్ దగ్గర కొంచెం ఒకసారి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇలా పాదమంచి ఉండేలా చూసుకుంటూ ఇలా మిడిల్లో కటింగ్ చేయకుండా డ్రాప్ నెక్ ఈజీగా స్టిచ్ చేయొచ్చు, ఇలా కటింగ్ చేయకుండా.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. బాడీ పార్ట్ చాలా ఈజీగా ఉంటుంది. ఈ థ్రెడ్స్ మిడిల్లో పెట్టి స్టిచ్ చేయడం వల్ల మనకి కార్నర్ చాలా ఈజీగా తిరుగుతాయి. ఇక్కడ మిడిల్లో ఇలాగ మనకి మెయిన్ పీస్ ఉంది కదా, ఈ పీస్ని ఇలా కటింగ్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి బాగా నెక్ నెక్ పాయింట్ బాగా తిరుగుతుంది అనమాట.
తర్వాత ఈ భాగాన్ని ఇలా తీసుకుని మనకి డోరీ థ్రెడ్స్ ఆల్రెడీ ఫస్ట్ టైం మనం పెట్టుకున్నాం కదా, ఈ డోరీ థ్రెడ్స్ని ఇలా పట్టుకుని ఇలా తీసుకుంటే మనకి నెక్ మోడల్ ఈజీగా వస్తుంది.
ఇలా చూడండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని డోరీస్ థ్రెడ్స్ మధ్యలో పెట్టాం కదా, ఈ భాగాన్ని థ్రెడ్ అట్టుకుని ఇలా తీసుకుంటే మనకి ఈ కార్నర్ ఇక్కడ మనకి నీట్గా వస్తుంది. నెక్కి మనకి కష్టం లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఇది డ్రాప్ నెక్ చాలా నీట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ చివరి భాగంలో మనకి థ్రెడ్స్ వచ్చాయి కదా, ఇప్పుడు ఈ చివరిన గోరంచి ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి ఇలా చూసుకుని ఎక్కడా కూడా క్లాత్ని ఎక్కడా లైనింగ్ పీస్ పైకి కనిపించకుండా ఉండేలా సర్దుకుంటూ మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఈ చివర డోరీస్ థ్రెడ్ దగ్గర కొంచెం రబ్ చేయండి, అలా అయితేనే మనకి థ్రెడ్స్ ఊడిపోకుండా ఉంటుంది. అలాగే పక్కన సైడ్ భాగాలు కూడా మనకి లైనింగ్ పీసు మెయిన్ పీస్ని కూడా కదలకుండా ఇలా ఇలా స్టిచ్ చేయండి. ఇలా సమానంగా చూసుకుంటూ కరెక్ట్గా పెట్టుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి, కదలకుండా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ భాగం బ్యాక్ పార్ట్ మనకి రెడీ అయ్యింది. ఈ భాగం రెడీ అయ్యింది కదా. ఇప్పుడు డోరీస్కి చివరి భాగంలో కూడా మనం ఎలా డోరీస్కి కింద హ్యాంగిల్స్ రెడీ చేసి పెట్టుకుందాం, అవి ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ముందు డాట్స్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలంటే ఇలాగ మనకి రెండు అంగుళాలు ఖర్చు భాగం వరకు వదులుకొని ఇక్కడ చూసుకుని ఇలా మధ్యలో కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా సోలార్ తినంగా పట్టుకొని కరెక్ట్గా ఇలా చూసుకుని నాలుగు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుని నాలుగు అంగుళాల హైట్ వరకు ఇలా డాట్స్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్కి కంపల్సరీ ఏ బ్లౌజ్ కానివ్వండి, ఫ్రాక్ అయినా కంపల్సరీ డాఫ్ట్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఫ్రాక్ మనకి ఎత్తుపట్టు ఉండదు, బ్యాక్ పార్ట్లో చాలా నీట్గా ఉంటుంది బాడీకి. చివరి భాగంలో మనకి హ్యాంగిల్స్కి తయారు చేసుకుందాం. ఈ చివరన డోరీస్ థ్రెడ్స్కి యాంగిల్స్కి ఇలాగ క్లాత్ని స్కేర్ పీస్ని తీసుకుని రెండు రకాలు ఇలా తీసుకోండి. ఒకటి మనకి నాలుగున్నర వెడల్పు ఉండాలి, అలాగే ఇంకొకటి నాలుగు అంగుళాలు ఉండేలా చూసుకుని ఇలాగ పావించు పావించు గ్యాప్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ భాగాన్ని కదలకుండా ఇలా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా రెండు భాగాలను కూడా ఒకే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎవరైనా కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఎగస్ట్రా పీస్ని మనం నీట్గా కటింగ్ చేసి పెట్టుకోవాలి. అంబ్రెల్లా ఫ్రాక్ మనకి కిందన బా బాడీ పార్ట్ని కూడా ముందే నేను రెడీ చేసి పెట్టుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది పైన బాడీ పార్ట్ మాత్రమే. ఈ బాడీ పార్ట్ చాలా నీట్గా మనకి ఈజీగా కొత్తవారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చాలా చాలా ఈజీగా ఉంటుంది. కొత్తవారు ఈ వీడియోని ఎక్కడా కూడా చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ భాగాన్ని డోరీ థ్రెడ్ ఇక్కడ ఈ చివరి భాగంలో ఇలాగా మనకి స్టిచ్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలి. ఇక్కడ కార్నర్లో డోరీస్ని రెండింటిని కూడా ఒకేసారి నేను మీకు చూపించడానికి రెండు ఒకేసారి తయారు చేస్తున్నాను. ఈ విధంగా ఇలాగ మనకి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన ఇక్కడ కోణం ఉంది కదా, ఈ చివరి కోణాన్ని ఈ డోరీ థ్రెడ్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇటు అటు కూడా రెండు భాగాలు ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ భాగాన్ని ఇలా పట్టుకుని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని డోరీ థ్రెడ్ దగ్గర రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత ఈ చివరి భాగంలో కూడా సెకండ్ రఫ్ చేసుకుని తర్వాత అలాగే ఇక్కడ మనం తీసుకున్న భాగాన్ని రెండో దాన్ని కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న దాన్ని ఈ భాగాన్ని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కటింగ్ చేసుకుని తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసుకోండి. తర్వాత చాలా నీట్గా వస్తుంది. ఇలా చూడండి, డబల్ డబుల్ వస్తాయి అన్నమాట. ఇలాగా మనం డబుల్ పెట్టాం కదా, డబుల్ లేయర్ కింద వస్తుంది. అలాగే ఇది సెకండ్ కూడా సేమ్ ఇలాగే ఫోల్డింగ్ చేసుకోవాలి. థ్రెడ్ దగ్గరికి ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకేసారి రెండు ఫోల్డింగ్లు చేయలేని వారు అయితే ఇలా చూసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ భాగాన్ని డోరీ హ్యాంగిల్స్ చాలా నీట్గా రెడీ అవుతాయి. ఇలా రెడీ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా కొత్తవారు ఇలాంటి క్లాత్ని ఇలా రెడీ చేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఓకే అండి, ఇలాగా ఈ భాగాన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చి ఫిన్స్ కట్ అనమాట. ఫిన్స్ కట్ మీకు ఆల్రెడీ వీడియో కటింగ్ చూపించాను. ఆ కటింగ్ ఆ కటింగే ఈ వీడియోలో స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడు ఇలాగ చూడండి, పాయింట్స్ మనకి కరెక్ట్గా మనకి ఒకే చోటకి రావాలి. మిడిల్ చెస్ట్ పాయింట్స్ మనకి ఒకే చోటకి రావాలి అంటే ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఏమైనా మార్కింగ్ చెదిరిపోతే ఇలా మార్కింగ్ కరెక్ట్గా ఉండాలి. రెండు భాగాలు కూడా ఇలాగే ఉండేలా చూసుకుంటూ కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని కింద నుండి ఇలా పెట్టుకుని పై నుంచి పైన మనం తీసుకున్న క్రాస్ ఇలా ఉంటుంది కదా, చెస్ట్ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ని మాత్రమే మనం మధ్యలో ఉన్న మిడిల్ పీస్ని మాత్రం కదలకుండా ఇలా పట్టుకుని సమానంగా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా సాగదీయకుండా పట్టుకుని కుట్టాలి. అలా అయితేనే మనకి బాగా వస్తుంది. ఏదైనా రెండిట్లో ఏదో ఒక పీస్ సాగిందంటే మనకి ఇలా చెస్ట్ పాయింట్ నీట్గా రాదనమాట. ఇలా నీట్గా రావాలంటే ఎప్పుడు కూడా మనం తీసుకున్న కటింగ్ని చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటూ కరెక్ట్గా ఖర్చు భాగాలు రెండింటిని కూడా సమానంగా ఉండేలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే మీకు చాలా ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయినా ఉండి, అలాగే ప్రిన్స్ కట్ మనకి ఫ్రాక్ అవనండి ఏదైనా కూడా ఇలాగే స్టిచ్ చేయగలుగుతారు. ప్రిన్స్ కట్ అంటే మనకి ఏదైనా బ్లౌజ్కైనా మన బ్లౌజ్ కటింగ్ అయినా ఫ్రాక్ కటింగ్ అయినా కూడా ఒకటే ఉంటుంది. మెజర్మెంట్స్ మనకి నడుము భాగాల్లోనే ఉంటుంది. నడుము భాగాన్ని బట్టి చెస్ట్ పాయింట్ కూడా అన్నీ తీసుకోవచ్చు అనమాట. ఏమీ ఇందులో ప్రిన్స్ కట్ అంటే మనం ఏం భయపడిన అవసరం లేదు. కొత్తవారు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫాలో అవ్వండి. తర్వాత ఇప్పుడు ఈ భాగాలని రెండింటిని కూడా రెండే సార్లు రెండింటి పైన రెండేసి కుట్లు వేసుకుంటే అలాగే ఫిన్ ప్రిన్స్ కట్కి మనకి బాగుంటుంది అనమాట. అలా అయితే బా తర్వాత ప్రిన్స్ కట్కి మనకి ఫ్రంట్ భాగంలో పైపింగ్ చేసుకుంటే మనకి వేరే క్లాత్ సేమ్ కలర్ తీసుకోకుండా వేరే కలర్ తీసుకోవాలి. ఈ ఫ్రాక్లో మనకి వీళ్ళు ఇచ్చిన శారీ అనమాట. ఇది శారీలో చివరి భాగంలో బ్లౌజ్ పీస్ ఈ కలర్ వచ్చింది. ఈ పీస్ని నేను పైపింగ్ థ్రెడ్కి ఉపయోగిస్తున్నాను. ఇలా కట్స్ ఇచ్చుకొని పైపింగ్ థ్రెడ్ తీసుకుని ఇలా పట్టుకొని మిడిల్లో మనకి ఖర్చు దగ్గరకల్లా పెట్టి టైట్గా నార్మల్ పాదంతోనే, నేను పాదాన్ని అయితే మార్చలేదు, మార్చకుండానే ఇలాగా టైట్గా పట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా చివరి వరకు కూడా మనకి థ్రెడ్ని టైట్గా పట్టుకోవాలి. క్లాత్ని ఫోల్డింగ్ మాత్రం నీట్గా చేసుకోవాలి లోపలికి. అలా అయితే చాలా నీట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ చూడండి, రెండో భాగంలో కూడా ఇలాగ లోపలికి మనకి మనకి హెమ్మింగ్ చేయని అవసరం లేకుండానే ఫోల్డింగ్ సన్నగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుంటే మనకి పైపింగ్ చేసుకోవడం కూడా చాలా నీట్గా అయిపోతుంది. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్లో రెడీ చేసుకున్న భాగం ఉంది కదా, ఆ భాగాన్ని ఈ రెండింటిని ఇలా సమానంగా సోలర్ భాగాన్ని ఇలా పెట్టుకోండి. రివర్స్లో కింద భాగం ఉండాలి, పైకి ఇలా ఉండాలి. అలా అయితే మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసే విధానం కరెక్ట్ అనమాట. ఇలా చూసుకుని పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ చిన్నగా ముందు రఫ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా కార్నర్ మనకి సోలర్ దగ్గర జాయింట్ ఓపెన్ అయిపోకుండా ఉండాలి అంటే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలు రెండింటిని కూడా రెండు సార్లు కుట్టేసుకోండి. అలాగైతే గట్టిగా ఉంటుంది. అప్పుడు తర్వాత మనం హ్యాండ్స్ తీసుకుందాం. నేను ఆల్రెడీ హ్యాండ్స్కి లైనింగ్ అటాచ్ చేసి పైపింగ్ చేసేసి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ హ్యాండ్స్ని మిడిల్లో మనం కటింగ్ ఇచ్చుకుని సోలార్ దగ్గర మన కటింగ్ పెట్టుకుంటూ ఇలా చూసుకోవాలి. ఫ్రంట్కి మనకి కరువు తీసి ఉంటుంది కదా, ఆ కరువు భాగం మనకి ఎదుర్కొండేలా చూసుకుంటూ ఇక్కడ నుండి ఇలా పాదమంచి ఉండేలా చూసుకుంటూ ఇలా సమానంగా రెండు భాగాలు కూడా ఇలా ఉండేలా చూసుకుంటూ సోలార్ దగ్గరికి హ్యాండ్ దగ్గర ఉన్న కటింగ్ రెండు ఒకే చోటకి కలాలన్నమాట. అలా చూసుకొని ఇటు సైడ్ కూడా కలుపుకుంటే సరిపోతుంది. హ్యాండ్కి హ్యాండ్ రౌండ్ స్టిచ్చింగ్ చేయడం చాలా ఈజీ అండి. ముందు మనం మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్ ఆధారంగానే మనం స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ని సాగిపోకుండా చూసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. తర్వాత సెకండ్ హ్యాండ్ కూడా ఈ విధంగా పెట్టుకుని పైన హ్యాండ్ క్లాత్ని సాగనివ్వకూడదు. అలాగే హార్మల్ రౌండ్ ఉంటుంది కదా, మనం ఆ కటింగ్ ఆ కటింగ్ని కూడా సాగనివ్వకుండా పట్టుకుని మనం స్లోగా ఫోల్డింగ్ చేసుకుంటూ కరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట, పాదం మంచి ఉండేలా. అలా అయితే మనకి ఎక్కడ ఉగ్గులు రాకుండా మనకి ముడతలు రాకుండా ఉంటుంది. తర్వాత ఇలా ఫోల్డింగ్ని హ్యాండ్స్ని చివరి భాగంలో ఇలా ఖర్చు భాగం వరకు చూసుకుంటూ ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హార్మల్ రౌండ్లో కింద భాగం రెండు భాగాలు సమానంగా ఉండేలా చూసుకుని స్టిచ్.
తర్వాత సెకండ్ హ్యాండ్ని కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని సేమ్ అదే విధంగా ఇక్కడ హార్మల్ రౌండ్ దగ్గర రెండు భాగాలు స్టిచ్చింగ్ కలిసేలా చూసుకోవాలి.
బాడీ పార్ట్ రెడీ అయిన తర్వాత కింద భాగంలో మనకి అంబ్రెల్లా పార్ట్ ఉంటుంది. ఆ భాగాన్ని రెడీ చేసుకుని ఇప్పుడు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో కల్లా మన బాడీ పార్ట్లో పెట్టుకుని తర్వాత సైడ్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ దగ్గర నుండి అంబ్రెల్లా సైడ్ జాయింట్ని రెండింటిని కలుపుకుంటూ సైడ్కి వచ్చేలా వీటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా పాదం మంచి పెట్టుకుని ఎక్కడా కూడా ఇక్కడ సాగనివ్వకుండా స్టిచ్ చేయాలి. కింద భాగంలో మనకి అంబ్రెల్లా కటింగ్ కదా, అది సాగిపోతుంది. అది ఎక్కడా కటింగ్ సాగిపోనివ్వకుండా అంబ్రెల్లా కటింగ్ని నీట్గా ఉండేలా చూసుకుంటూ సర్దు ఇలా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని నడుం భాగానికి రౌండ్ అంతా ఇలా కవర్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత ఫ్రాకు ఇలా ఉంటుంది. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.